కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏదైతే బీఈడీలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు కూడా చాలా వరకు కూడా హామీలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో మెగా డిఎస్సి ఇస్తాను కూడా మరి నిరుద్యోగులకైతే హామీ ఇచ్చింది. ఏడా ఏడాది కాలం అయిపోయింది, రెండేళ్ల కాలం కూడా పూర్తి చేసుకుంది. ఇప్పటి కూడా ఏదైతే బీఈడీ అభ్యర్థులకు సంబంధించి ఎలాంటి మరి వాళ్లకు న్యాయం జరగలేదంటూ కూడా ఏదైతే బీఈడీ సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా మరి ప్రభుత్వాన్ని మీద మండిపడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి కుమార్ నాయక్ ఉన్నారు. ఇక్కడ కుమార్ నాయక్ చూడవచ్చు, పూర్తి మొత్తంలో అర్ధనంగా అర్ధనగ్నంగా కూడా నిరసన చేస్తున్నట్టు కూడా మనకు కనబడుతున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. చెప్పండి కుమార్, ఏ ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి? ఇట్లా అర్ధనగ్నంగా ప్రదర్శన ఇస్తూ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తా ఉన్నారు, ఏం చెప్తారు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మేనిఫెస్టోల ప్రకారం డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పేసి, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా అనేక హామీలు ఇచ్చేసి అలా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాకు హామీలు ఇచ్చి ప్రభుత్వం మమ్మల్ని నట్టేట ముంచింది. దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం మాకు జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఒక్క ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఒక ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చి మాకు మమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వల్ల మాకు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి సంవత్సరానికి అని చెప్పేసి మేము అనుకున్నాం. ఐదు సంవత్సరాల్లో పది లక్షల ఉద్యోగాలు వస్తాయా అన్నట్టుగా ఆశతో మేము ప్రభుత్వానికి ఇంటింటికి తిరిగి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కిస్తే ఇవాళ ఒక ఉద్యోగం ఇవ్వకుండా రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది.
యాభై వేలు ఉద్యోగం ఇచ్చామని పదే పదే చెప్తా ఉన్నా. యాభై వేలు ఉద్యోగాలు ప్రభుత్వంలో ఇచ్చాం, మా హయాంలో ఇచ్చాం, గతంలో ఏ ప్రభుత్వం కూడా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది లేదు ఏడాది కాలంలో అంటూ కూడా చెప్తా ఉన్నారు.
మీరు ఒకటే అడుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష అనేసి ఇవాళ గణేష్ లడ్డు పాటను పాడినట్టు పాడుతా ఉన్నారు. ఇది గణేష్ లడ్డు పాట కాదు, ఇది జీవితాలు, నిరుద్యోగుల జీవితాలు. దీనికి మీరు అబద్ధాలు మాట్లాడి ఇలా మా జీవితాలను ఆగం చేయకండి. మీరు ఎక్కడ ఎన్ని ఆర్థిక శాఖ నుంచి ఎన్ని ఉద్యోగాలను మీరు క్లియరెన్స్ తీసుకొని నోటిఫికేషన్ ఇచ్చారు, ఎన్ని ఖాళీలు గుర్తించారు అనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నాం. మొన్న ఓయూ ఉస్మానియా విద్యా విశ్వ ఉస్మానియా విశ్వవిద్యాలయం వేదికగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము నలభై వేల ఉద్యోగాలు ఖాళీలు గుర్తిస్తామన్నారు. మరి ఆ విధంగా ఖాళీలు గుర్తించిన ఎన్ని అనేసి రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఉస్మానియా విద్యార్థులు ఇవాళ తెలంగాణలో కొట్లాడి మేము రాష్ట్రం మొత్తం ఒకవైపు ఉద్యమం చేస్తూ ఉంటే తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒకవైపుగా మేము ఉద్యమం చేసి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటా ఉంటే మాకు ఉద్యోగాలు లేని పరిస్థితి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మమ్మల్ని మోసం చేసింది. డిఎస్సిలో ఇక్కడ పద్దెనిమిది వేలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్ ఇస్తే డెబ్బై శాతం, తొమ్మిది వేల పోస్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా మొన్న మొన్న మళ్ళా మూడు వేల నాలుగు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తే దాంట్లో పదివేలు ఖాళీ పదిహేడు వందల ఖాళీలు ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే పదివేల ఏడు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జీపీఓ ఉద్యోగాలు మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నిరుద్యోగులతో భర్తీ పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పేసి ఇవాళ ఆ పోస్టులు కూడా జీపీఓలు కూడా మాకు ఉద్యోగాలు భర్తీ చేయలేదు. జీ అదేవిధంగా జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఈ మన గ్రూప్ వన్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ బిడ్డలకు అన్యాయం చేసింది. ఈ విధంగా ఉద్యోగాలు, జీపీఓ ఉద్యోగాలు, డిఎస్సి ఉద్యోగాలు, గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అమ్మికి అమ్మేసి
ప్రభుత్వం కొత్తగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతా ఉన్నాయి, తద్వారా నిరుద్యోగులకు కూడా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి కదా, కాస్త ప్రభుత్వాన్ని కూడా టైం టైం ఇవ్వాలంటూ కూడా కొడతా ఉన్నారు.
ఎన్ని రోజులన్నా వీళ్ళు ప్రభుత్వం నడిపిస్తున్నారా లేకుంటే ఏం నడిపిస్తున్నారు? ఇప్పుడు మమ్మల్ని అక్కడ మా మాకు సున్నం రాస్తా ఉన్నారు, పెయింటింగ్ రాస్తా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు ఆయన రాసిన పెయింటింగ్ మా మీద, నిరుద్యోగుల మీద రాస్తా ఉన్నారు, మాకు అన్యాయం చేస్తా ఉన్నాడు. ఎక్కడ వీళ్ళు ఎక్కడ చేస్తా ఉన్నారు అన్న? చేయాలంటే ఎంత లక్షణం? మొన్న రెండు నెలల్లో వీళ్ళు విద్యాశాఖ పైన ఖాళీల పైన కమిటీ చేశారన్నారు. రెండు నెలలు కాస్త ఇప్పుడు ఐదు నెలలు అయింది, ఆ కమిటీ జాడా లేదు. ఎన్ని నెలలు కావాలన్నా? సంవత్సరాలు సంవత్సరాలు కావాలా? అంతా అబద్ధం మాటలు. ఈ ప్రభుత్వం నిరుద్యోగుల పైన చిత్తశుద్ధి లేదు. ఉద్యోగాలు అమ్ముకోవాలి, డబ్బులు దోచుకోవాలి, వాళ్ళ బ్యాగులో నింపుకోవాలి. ఇదే ధోరణితో ఈ ప్రభుత్వం ముందుకు పోతాం.
ఎన్నికల్లో భాగంగా రాహుల్ గాంధీ కూడా ఇక్కడికి వచ్చి ప్రచారం చేసిర్రు, నిరుద్యోగులతో కలిసి ఛాయ్ తాగి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం అందరికీ న్యాయం చేస్తామంటూ కూడా మరి ఆ రోజు రాహుల్ గాంధీ మీతో చెప్పడం జరిగింది. మరి మళ్ళీ ఎలక్షన్లు ఉప ఎన్నికలు వస్తున్నాయి, రాహుల్ గాంధీ వచ్చే అవకాశాలు ఉన్నాయా? మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రాహుల్ గాంధీ ముందు చిక్కడపల్లి లేను. రాహుల్ గాంధీ ఎందుకు? ఒక ఎమ్మెల్యేకి మన చిక్కడపల్లి లైబ్రరీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, దిల్సుఖ్నగర్ కానీ ఒక్కసారి విద్యార్థులు వచ్చి మాట్లాడమనండి. ఒక్క ఎమ్మెల్యే అక్కడ రాహుల్ గాంధీ దాకా అవసరం లేదు, ఆయన వస్తే ఇంకా ఇది ఉంటుందా? ఆయన మొత్తం అబద్ధాలు మాటలు మాట్లాడతాను. అక్కడ దేశంలో ఓటు చోరీ జరుగుతుందో లేదో మాకు తెలియదులే, కానీ రాష్ట్రంలో ఉద్యోగ చోరీలు మాత్రం స్పష్టంగా జరుగుతూ ఉన్నది. ఇవాళ డిఎస్సి, జీపీఓ, గ్రూప్ వన్ ఉద్యోగాలు మొత్తం అమ్ముతా ఉన్నారు, మా నిరుద్యోగుల నోట్లో మట్టి కొడతా ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు బీహార్లో మేము అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చుకొని చెప్పేసి మీరు పేపర్లో ప్రకటనలు చేసుకుంటా ఉన్నారు కదా, ఇదంతా అబద్ధ మాటలు. బీహార్ ప్రజలారా కూడా మీరు నమ్ముకో నమ్మొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఇక్కడ నుంచి వేడుకుంటా ఉన్నాం.
అద్దంకి దయాకర్ కూడా గతంలో మీ వద్దకు వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పారు కదా,
అది ఏది మరి ఇప్పుడు దాకా కాలేదే, ఇప్పటికి నాలుగు మూడు నాలుగు నెలలు అవుతుంది, ఎక్కడ తీసుకుపోలేదేంది? వీళ్ళు నిరుద్యోగులపైన చిత్తశుద్ధి లేదు. అన్యాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముంచడంలో, అబద్ధం ఆడడంలో మొదటి స్థానంలోనే ఉందనేసి మేము అర్థం చెప్తాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తున్నారు, ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి అభ్యర్థి ఉన్నాడు ఇక్కడ ఏదైతే కాశీ, ఏమంటున్నారు ప్రజలు?
బరాబర్ బిడ్డ మేము ఆశీర్వదిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిన్న మేము జూబ్లీహిల్స్ పెద్దతల్లి దగ్గర మేము భిక్షాటన కార్యక్రమం చేసినాం. దాని తర్వాత యూసఫ్గూడలో కూడా ప్రచారం చేస్తే, ఇంటింటి ప్రచారం చేస్తే బరాబర్ ప్రతి జనాభా కూడా మమ్మల్ని సపోర్ట్ అడుగున్నారు. దాంట్లో పాటు మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ ఉన్నారు. మేము చేసే మా వెనకాల జనాలు ఎక్కువ రాకపోవచ్చు, కానీ మేము చేసే ప్రదర్శన వల్ల ఇలా తెలంగాణ ఎటువంటి ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నామో అదేవిధంగా మా ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలు ఇదే విధంగా చేసుకొని మేము జూబ్లీహిల్స్లో కూడా గెలిచి తీరుతామని చెప్పేసి నిరసనల ద్వారా తెలి తెలుస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, మీరు వెళ్ళినప్పుడు ఓటు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఎట్లా ఉంది స్పందన?
మేము నిన్న ప్రతి గడప గడపన జూబ్లీ హిల్స్ ఏరియాలో చాలా తిరగడం జరిగింది. అక్కడ మేము వెళ్తే అక్కడ డైరెక్ట్ ఒకే ఒక మాట చెప్పడం, మొట్టమొదటిసారిగా బాబు మా ప్రాంతాలలో మీరే వచ్చారు, ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటాము, ఓటర్లందరం మీకు ఖచ్చితంగా సహాయ సహకారాలు చేస్తాము, ఖచ్చితంగా మేము మీకే ఓటు వేస్తాము, నిరుద్యోగులు ఇప్పటికీ చాలా నష్టపోయారు కాబట్టి మీరందరికీ ఖచ్చితంగా నిలబడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేసిన రోజు వచ్చిందని అక్కడ ఉన్న సాక్షాత్తు ప్రజలు చెప్పడం జరిగింది.
ప్రభుత్వం యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉంది. మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరికన్నా ఉద్యోగాలు వచ్చినాయి? ఏ ఓటర్ కన్నా ఉద్యోగం వచ్చి నాకు ఉద్యోగం వచ్చిందని ఎవరైనా చెప్పిన సందర్భం ఎక్కడన్నా మీకు కనబడిందా?
నిన్న చాలా మంది అక్కడ ఉన్న నిరుద్యోగులను, అక్కడ ఉన్న యువతి యువకులను కూడా కలవడం జరిగింది. కానీ అక్కడ చెప్పిన మాట ఒకే ఒకటి, మాకు ఇప్పటి వరకు ఉద్యోగాలు రాలేదన్నా, మీరు చేస్తుంది ప్రయత్నం చాలా మంచిది, మీ ఓటమి అయినా గెలుపు అయినా అది మా మాకు తెలిసిపోతుంది, ఎందుకంటే మీరు నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తున్నారు కాబట్టి మీరు చిరస్థాయిన నిలిచారని అక్కడ నిరుద్యోగులు చెప్పడం జరిగింది.
సాధారణంగా ప్రచారం చేస్తుంటేనే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బెదిరిస్తున్నాడని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి ఇట్లా అర్ధనగ్నంగా తిరుగుతూ ఉన్నారు, భిక్షాటనలు చేస్తూ ఉన్నారు, మీకు ఏం ఇబ్బంది కలగట్లేదా వాళ్ళ నుంచి?
అన్నా, మేము ఎవరితో భయపడం, మేము కూడా అడవిల నుండి లోపల నుండి గిరిజనులం, లోపల నుండి అడవి నుండి వచ్చిన వాళ్ళం. మాకు ఎంత వాళ్ళకెంతనో వాళ్ళకన్నా రెట్టింపు మేమున్నాం. ఎవరికి లొంగాం, ఎవరికి లొంగాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఎవరు భయపడితే ఇక్కడ మేము చిన్న పిల్లలం కాదు. మాకు భయపడితే ముప్పై లక్షల మంది నిరుద్యోగులందరూ తరిమి తరిమి కొడతారు, గుర్తుపెట్టుకోండి. ఇది మేము భయపడడానికి కాదు, మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పారు. వాళ్ళే కదా మేనిఫెస్టోలో ఇచ్చింది, అక్కడ మేము కాదు కదా. సాక్షాత్తు వాళ్ళే చెప్పారు భర్తీ చేశా అని. మరి ఇప్పటి వరకు ఒక అధికారి ఏమో, ఒక ఎమ్మెల్యే ఏమో అరవై వేలు అంటాడు, ఒక్కొక్క మినిస్టర్ ఏమో డెబ్బై వేలు అంటారు, ఒక రేవంత్ రెడ్డి ఏమో ఎనభై వేలు అంటారు. అసలు వాళ్ళకి వాళ్ళకే క్లారిటీ లేదు. మరి వాళ్ళు ఏం భర్తీ చేసినట్లండి? ఒకసారి ఆలోచించుకోవాలా మనం. సీతక్క గారు సీతక్క గారు ఒక గిరిజన మినిస్టర్, గిరిజన మినిస్టర్ అయినా కానీ మా ఏజెన్సీ ప్రాంతాలలో మాకు ప్రత్యేకంగా డిఎస్సి ఇస్తా అన్నది, ప్రత్యేకంగా ఉద్యోగాలు ఇస్తా అన్నది, దానికి కూడా దిక్కు లేదు. మరి ఎక్కడ ఈ ఎమ్మెల్యేలు, ఎక్కడ మినిస్టర్లు, ఎక్కడ వాళ్ళ కాలయాపన వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళనేనే యూనిటీ లేదు. ఒకడేమో నేను మినిస్టర్ అవుతాడు, ఒకడేమో నేను ఈ మినిస్టర్ అవ్వాలని వాళ్ళ వాళ్ళనే నడుస్తలేదు. ఇక నిరుద్యోగులు ఏం పట్టించుకుంటారో, ప్రజలని ఏం పట్టించుకుంటారు వాళ్ళు?
ఈరోజు అజారుద్దీన్ కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నాడు. ప్రజల్లో ఏమనుకుంటా ఉన్నారు ఈ విషయం గురించి?
ఒకటే అండి, వాళ్ళు పదవులు ఎవరికి ఇచ్చినా మాకు సంబంధం లేదు. మా నిరుద్యోగుల తరపున ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోండి చాలు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, రెండు లక్షలు అన్నారు, మహాలక్ష్మి మహాలక్ష్మి అన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడే ఎవరికైనా వచ్చిందా? నిన్న సాక్షాత్తు వాళ్ళ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు వెళ్తే ఒక మాట చెప్పడం దగ్గర ఒక ముసలమ్మ, మాకు పెన్షన్ రావట్లేదు తండ్రి తల్లి అంటే మేము పెన్షన్ రావట్లేదు అని ఆయన అంటుంది. మరి ఎక్కడ వచ్చింది పెన్షన్? పెన్షన్ నాలుగు వేలు అన్నారు, ఇప్పటికి రెండు వేలే ఇస్తున్నారు. మేము వచ్చిన వెంటనే అధికారంలో రెండు లక్షల ఉద్యోగాలు, పెన్షన్ నాలుగు వేలు అని నిరుద్యోగ భృతి అన్ని అన్నారు. అయిందా? రెండు సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ పోయినా హామీలు?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీసీ అని ఆయన మీద కుట్రలు చేస్తున్నారు అంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి గ్రూప్ వన్ అభ్యర్థులు జీవో నెంబర్ ట్వంటీ నైన్ ద్వారా మేము నష్టపోతున్నామని అనేక సందర్భాల్లో ధర్నా చేసిర్రు, నిరసన చేసిర్రు. మరి ఎప్పుడైనా ఈ విషయం మీద ఆయన ఏమన్నా మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిండు?
వాస్తవంగా చెప్పాలంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్లో చాలా అన్యాయం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. వాళ్ళ ఉన్న జనాభా, ఇతర వర్గాల ఉన్న వాళ్ళ జనాభా, ఇప్పుడు అధికారంలో ఉన్న మంత్రి జనా వాళ్ళ జనాభా శాతం ఎంత? మూడు, వీళ్ళది యాభై నలభై రెండు శాతం. మరి వీళ్ళ శాతం ఎక్కువ ఉంటే అధికారంలో ఎవరికి ఉండాలి? అగ్రవర్గాల వాళ్ళే. మొత్తం ఏ డిపార్ట్మెంట్లో పోయినా, ఏ మంత్రులు పదవులు ఇచ్చినా అగ్రవర్గాల వాళ్ళకే ఉన్నారు. ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి ఎక్కడ ఇస్తున్నారు చెప్పండి? మొన్న ఇప్పుడు అజరుద్దీన్కి ముఖ్య మంత్రి పదవి ఇస్తున్నారంటే ఈ రోజు నిరుద్యోగులు కానీ బీసీ మరియు ఎస్సీ బీసీ వాళ్ళతో భయపడే ఇస్తున్నారు తప్ప కానీ ఆయన ప్రేమతో కాదు. ఆ పోస్టు పోయేది అసలు అగ్రవర్గాలకు కానీ.
కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం, అందుకే మేము బీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీకి టికెట్ కేటాయించినామని చెప్తా ఉన్నాం.
ఒకటి అండి, బీసీ అభ్యర్థి నవీన్ నవీన్ యాదవ్ గారికి చిత్తశుద్ధి ఉంటే అసలు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ తీసుకోవద్దు. ఎందుకంటే నలభై రెండు శాతం అంటే ఇప్పుడు కాబోయే మిని కాబోయే మినిస్టర్లు సీఎంలు కూడా బీసీ వర్గాల వాళ్ళే ఉంటారు. మరి ఇలాంటప్పుడు మాకెందుకులే, మాకు వద్దులే ఈ పదవులు అంటే చాలా బాగుండు. ఇంకా బీసీ వాళ్ళు ఇంకా చాలా మంచిగా ఫైట్ చేసేటోళ్ళు. కానీ ఇది వాస్తవంగా చెప్పాలంటే మంచి మంచి ఫ్యూచర్ ఉంది మన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారికి బీసీ నుండి. కాబట్టి బీసీ నుండి పోటీ చేయడం చాలా తప్పు అని నేను భావిస్తున్నా.